హాయ్ అందరికీ నమస్కారం. Welcome back to Hitaishi vlogs.
ఈరోజు నా రెసిపీ దోశ రెసిపీ. కావాల్సిన ఇంగ్రీడియంట్స్: క్యారెట్ తురుము, కొత్తిమీర, ఆనియన్స్. ఆనియన్స్ చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. క్యారెట్, కొత్తిమీర, ఆనియన్స్ మూడు మిక్స్ చేసుకొని ఇది పిల్లలకి లంచ్ బాక్స్ లెక్కైతే బాగుంటుంది. చట్నీ లేకుండా కూడా తినచ్చు. ట్రై చేయండి. ఇప్పుడు దోశ వేసుకుందాం. ఇప్పుడు కొంచెం ఉప్పు కారం దోశ పైన కొంచెం లైట్గా ఉప్పు కారం వేసుకొని మనం మొదటగానే మిక్స్ చేసి పెట్టుకున్న ఆనియన్, క్యారెట్, కొత్తిమీర తురుము వేసుకొని చట్నీ లేకుండా లంచ్ బాక్స్లోకి చాలా బాగుంటుందండి. ట్రై చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. లిడ్ పెట్టి ఫిఫ్టీన్ టు ట్వంటీ సెకండ్స్ కాల్చుకుందాం. అయిపోయింది. ఇప్పుడు దోశ తీసేస్తే తీసి ప్లేట్లో వేసుకొని సర్వ్ చేసుకోవడమే. నాకు ఇంట్లో ఆనియన్ చట్నీ ఉండింది, దాంతో నేను సర్వ్ చేస్తూ ఉన్నాను. మీకు కావాలంటే చట్నీతో తినచ్చు, లేదా అలాగే తినచ్చు. అంటే దీని దీనికి ఉప్పు కారం వేసినాం కదా, టేస్టీగా ఉంటుంది. Thank you for watching. Subscribe చేయండి.